Praise the lord. అందరూ బాగున్నారండి? ప్రతిరోజు కూడా తండ్రి మనల్ని ఏదో ఒక విషయంలో ఎవరొకరి ద్వారా సరిచేస్తానే ఉన్నాడు కదండి. ఎక్కడో ఏదో విషయంలో మనం జారిపోతున్నాం, కానీ తండ్రి ఆయన కళ్ళ ముందే ఆయన బిడ్డలు దారి తప్పి జారిపోతూ ఉంటే సహించలేడు. మనం మన పిల్లల్ని గద్దిస్తామో లేదో తెలియదు, కానీ తండ్రి మాత్రం ఎప్పుడు ప్రతిరోజు ప్రతి క్షణం కూడా ఆయన ప్రేమించిన బిడ్డలు దారి తప్పిపోతుంటే అస్సలు ఊరుకోడు, చూడలేడు. ఇట్లా ఒకటి ఎవరొకరి ద్వారా గద్దింపు చేస్తానే ఉంటాడు. ఇశ్రాయేలీలైన ఆయన ప్రజలు కూడా దారి తప్పిపోతుంటే వాళ్ళలో ఎవరో ఒకరిని తండ్రి లేపుతానే ఉంటాడు కదా, వాళ్ళని గద్దించడానికి, వాళ్ళని సరిచేయడానికి, దారి తప్పకుండా దేవుని వైపు వాళ్ళ హృదయాలు తిప్పడానికి ఎవరొకరిని తండ్రి లేపుతానే ఉంటాడు. అలాగే ఇప్పుడు కూడా, అంటే వారెంత గొప్పవాళ్ళం కాదనుకోండి, అసలు వారి పేరు పలికే అర్హత కూడా మనకు లేదు. అయినా సరే తండ్రికి మన మీద ఉన్న ప్రేమను బట్టి మనల్ని ప్రతిరోజు కూడా, మీరు ఈ మాటలు వింటున్న మీరు ఏ విషయంలో జారిపోతున్నారు, ఏ విషయంలో పడిపోతున్నారు, ఏ విషయంలో తప్పు చేసి పశ్చాత్తాప పడకుండా ఆ తప్పుని కప్పి పెడుతున్నారేమో ఒక్కసారి ఆలోచించుకోండి. కుటుంబంలో మనం ఎంత ప్రార్థన చేస్తున్నా కుటుంబ పరిస్థితి మారట్లేదు, ఆర్థిక సమస్యలు పోవట్లా, అప్పుల సమస్యలు తీరట్లేదు, పిల్లలకి ఆరోగ్యపరంగా కానీ ప్రతి విషయంలో కూడా సమస్యగానే ఉంది. ఇంట్లో మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు. కారణం ఏంటంటే ఇదే కారణం. తండ్రే మీకు మిమ్మల్ని గద్దిస్తున్నాడు, మిమ్మల్ని హెచ్చరిక చేస్తున్నాడు అనుకోండి. నేను కాదండి, నేను కాదు, నేను మీతో చెప్తున్నాను అనుకోవద్దు. నా తండ్రి నన్ను సరిచేస్తున్నాడు అనుకోండి. ఈ సంవత్సరం అంతా ఇన్ని నెలలు, పదకొండు నెలలు మనం ఎన్నో తప్పులు చేసి ఉంటాం. ఏదో విషయంలో చాలాసార్లు దారి తప్పే ఉంటాం, చాలాసార్లు పడిపోయే ఉంటాము. అయినా సరే తండ్రి మళ్ళీ మనల్ని లేపి సరిచేసి ఒక గద్దింపు చేసైనా సరే ఆ తప్పు ఒప్పుకునే హృదయాన్ని గద్దింపుని మనకు చేస్తానే ఉన్నాడు. ఇప్పుడు ఈ సంవత్సరం చివరి నెలకొచ్చాం. ఈ చివరి నెలలోనైనా మీరు ఎక్కడ జారిపోతున్నారు, ఏ విషయంలో పడిపోతున్నారు, ఏ విషయంలో బలహీనతలు బలహీ బలహీనులైపోయారు, ఏ విషయంలో మీరు ఆ బలహీనతని జయించలేకపోతున్నారు, విడిచిపెట్టలేకపోతున్నారు, ఒకసారి ఆలోచించుకోండి. నేను అందుకే ప్రతిరోజు నేను కాదండి, నేను కాదు చెప్పేది, మన తండ్రే మనతో మాట్లాడుతున్నాడు అనుకోవాలి. నేను కాదు. ప్రతిరోజు మూడు గంటలకు లేచి ఒక్క సమస్య గురించే ప్రార్థన చేయండి అని చాలాసార్లు చెప్పాను. ఒక్క సమస్య గురించే ప్రార్థన చేయండి, భారంగా చేయండి. బైబిల్లో ఉన్న చాలామంది భక్తులు ఒక సమస్య గురించే చేశారు, కొన్ని రోజుల తరబడి చేశారు ఒక సమస్య గురించే. దావీదు పశ్చాత్తాపపడ్డాడు. ఎన్ని రోజులు పశ్చాత్తాపడ్డాడు? కన్నీరు కార్చాడు. ఒక సమస్య, చేసిన తప్పు ఒప్పుకుంటానే ఉన్నాడు, ఒప్పుకుంటానే ఉన్నాడు, ఒప్పుకుంటానే ఉన్నాడు. ఎన్ని రోజులు పశ్చాత్తాపడ్డాడు, ఎంత కన్నీరు కార్చాడు, ఎంత భారంగా చేశాడు. తండ్రి నుంచి జవాబు వచ్చేదాకా, తండ్రి నుంచి క్షమాపణ వచ్చి మనం తండ్రి క్షమించేదాకా తండ్రి పాదాలు వదిలిపెట్టలేదు దావీదు. యాకోబు గారు ప్రార్థన చేశారు. ఏమని? అన్ని సమస్యల గురించి చేశాడా? ఒక్క సమస్య గురించే చేశాడు యాకోబు. నన్ను ఆశీర్వదిస్తేనే నేను వదిలిపెడతా, నన్ను ఆశీర్వదించయ్య, నన్ను ఆశీర్వదించదే నేను నిన్ను విడిచిపెట్టను అన్నాడు. ఆశీర్వాదం పొందుకున్నాడు. మాటి మాటికి మాటి మాటికి వెళ్ళి ఆ న్యాయాధిపతిని నాకు సహాయం, నాకు న్యాయం చెయ్యి, న్యాయం చెయ్యి అని ఒక విధవరాలు వచ్చిందని మనకి ఆ కథ బైబిల్లో మనకు తెలుసు. అది ఎందుకు రాపించి పెట్టాడంటే, మనం ఒక్కసారి అడుగుతున్నాం, రెండు సార్లు అడుగుతున్నాం, మూడు సార్లు అడుగుతున్నాం, ఇక మానేస్తున్నాం, జవాబు రావట్లేదులే, ఇక తండ్రి దేవుడు కూడా నా మీద ప్రేమ లేదులే అని మనకు మనమే, మన మనసుకు మనమే సర్ది చెప్పుకుని, మనకు మనమే జవాబు చెప్పుకొని దేవుని మీద ఉన్న నమ్మకాన్ని కూడా పోగొట్టుకుంటున్నాం మనమే. అలా అవుతామని తండ్రికి ముందే తెలుసు కాబట్టే మాటి మాటికి వెళ్ళి న్యాయాధిపతిని నాకు న్యాయం చెయ్యయ్యా. ఆయన ఎవ్వరి మాట వినడు, ఎవరిని లెక్క చేయడు అసలు. ఆయన దగ్గరికి మిగతా వాళ్ళు వెళ్ళడానికే భయపడతారు. అయినా సరే ఈమె ధైర్యం చేసి వెళ్ళింది, మాటి మాటికి వెళ్ళింది. ఇక ఆయన విసుక్కొని, అరే నేను ఎవరిని లెక్క చేయను కదా, అయినా సరే ఎందుకు ఈమె ఎన్నిసార్లు వచ్చింది అని, అసలు ఈమె సమస్య ఏందో ఒకసారి వింటే పోయిద్ది కదా, ఆ తీర్పు ఏదో ఆ న్యాయం ఏదో చేస్తే పోయిద్ది కదా అని సమస్య విన్నాడు, తీర్పు చెప్పాడు, ఆమెకు జరగాల్సిన న్యాయం జరిగించాడు. ఇక వెళ్ళిపోయింది, మళ్ళీ రాలేదు ఆమె. తండ్రి ఇప్పుడు ఆ మాటలు అవన్నీ ఎందుకు రాపించి పెట్టాడంటే, మనం కూడా ఒకవేళ ఒకరోజు అడిగి, రెండు రోజులు అడిగి, మూడు రోజులు అడిగి మానేస్తామేమోనని, అలా ఉండొద్దు అని తండ్రి రాపించి పెట్టాడు. ఇప్పుడు మనకు ఎన్ని రోజులు ప్రార్థన చేస్తున్నా సమస్యకు పరిష్కారం రావట్లా, కుటుంబంలో పరిస్థితి మారట్లేదు, అయినా సరే మనం విశ్వాసాన్ని కోల్పోకూడదు. దేవుని పాదాల దగ్గరకు వెళ్ళాలి. అయ్యా నేను ఎక్కడ జారిపోతున్నానో నాకు తెలియట్లేదయ్యా, ఏ విషయంలో నేను పడిపోయానో నాకు తెలియట్లేదయ్యా, నా కుటుంబ పరిస్థితి ఇట్లా అయిపోవడానికి కారణం ఒకవేళ నేనైనా, లేకపోతే నా కుటుంబస్తులు ఎవరైనా మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించారు, నాకు తెలియట్లేదయ్యా. నా తండ్రి నన్ను క్షమించయ్యా, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా నాకు లేదు తండ్రి. నా కుటుంబ పరిస్థితి మార్చండి, నా ప్రార్థనకు జవాబివ్వండి. నేనే ఎక్కడో జారిపోయి ఉంటాను, నేను మొదట నేను చేసిన తప్పు నన్ను క్షమించండి. తెలుసో తెలియకు నేను తప్పు చేశానయ్యా, ఎవరినో బాధ పెట్టుంటాను, తెలుసో తెలియక చేశాను తప్పు, మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటాను, నన్ను క్షమించయ్యా, క్షమించయ్యా అని క్షమాపణ అడగండి, క్షమాపణ అడగండి. దావీదు గారు ఎంత కన్నీరు కార్చారు. మొదట మనం పశ్చాత్తాప పడాలి. చేసిన తప్పుకి పశ్చాత్తాప పడితే తండ్రికి ఎంత ఇష్టమో.
బైబిల్లో చాలా మందిని యేసు ప్రభు వారు స్వస్థపరిచారు కదా. అసలు ఆ అనారోగ్యం ఎందుకు వచ్చిందంటే వారు చేసిన పాపానికి వచ్చింది. స్వస్థత చేసేటప్పుడు, స్వస్థపరిచేటప్పుడు తండ్రి ఆ మాటే పలుకుతాడు, నీ పాపాలు క్షమించబడ్డాయి, ఇక నుండి నువ్వు ఆ పాపం చెయ్యొద్దు, మరలా పాపం చెయ్యొద్దు, పాపం జోలికి వెళ్ళొద్దు, జాగ్రత్తగా ఉండు అని చెప్పినట్టు. ఇప్పుడు అందుకే మనం సమస్య తీసేయమని ప్రార్థన చేయొద్దు. నేను ఎక్కడ జారిపోయానో నాకు తెలియట్లేదు, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమిస్తేనే నేను మీ పాదాలు వదిలిపెడతా, నన్ను క్షమించిందాక, నా బిడ్డలను క్షమించేదాకా, నా కుటుంబాన్ని కట్టేదాకా మీ పాదాలు నేను విడిచిపెట్టను, వదిలిపెట్టనయ్యా అని ప్రార్థన చెయ్యండి. ఆసక్తి ప్రార్థన చెయ్యండి, భారమైన ప్రార్థన, పశ్చాత్తాప ప్రార్థన, పశ్చాత్తాప పడండి. తండ్రి అదే చెప్తాడు ఇశ్రాయేలు ప్రజలకి, నా ప్రజలు వాళ్ళు దారి తప్పిపోతున్న వారి మనసుని నా మీద నుంచి వేరే వాటి మీద తిప్పుకుంటున్నారు. వారు మళ్ళీ వారు చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడి వారి హృదయాలు నా వైపు మళ్ళిస్తేనే మరలా నేను వాళ్ళకు తోడుగా ఉంటాను అని తండ్రి చెప్పి రాపించి పెట్టాడు. ఆ కాలంలో ఇశ్రాయేలీలకి రాపించి పెట్టాడు. అవే మాటలు ఈ కాలంలో ఇన్ని వేల సంవత్సరాల తర్వాత మన చేతికి ఎందుకు వచ్చింది? వచ్చేలా తండ్రి ఎందుకు చేశాడంటే, మనం కూడా మన హృదయాన్ని దేవుని వైపు నుంచి వేరే వాటి మీదకి మళ్ళిస్తున్నాము, తిప్పుకుంటున్నాము. దేవుని నుండి మనం దూరం అవుతున్నాము. మళ్ళీ తండ్రి మనల్ని హెచ్చరిస్తున్నాడు, మళ్ళీ తండ్రి మనల్ని సరిచేస్తున్నాడు, గద్దిస్తున్నాడు. మీ హృదయాలు వేరే వాటి మీదకి తిప్పుకుంటున్నారు, నా మీద నుంచి మీకు వేరే వాటి మీదకి వెళ్తున్నారు. మరలా మీరు మీరు మనసు మీ తప్పు మీరు తెలుసుకొని నా దగ్గరకు వచ్చి మీ హృదయాలు నా తట్టు తిప్పి పశ్చాత్తాపపడి కన్నీటితో మీరు చేసిన తప్పు ఒప్పుకుంటే మరలా నేను మీకు తోడుగా ఉంటాను, మీ ముందు నడుస్తాను అని తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. ఒక్కసారి గమనించండి. సమస్య తీసేయమని, అవసరతలు తీర్చమని ప్రార్థన అస్సలు చేయొద్దు. నేనెక్కడ జారిపోయా, నేనెక్కడో జారిపోయా ఉంటానయ్యా, నాకు తెలుసో తెలిసి చేశాను, తెలియక చేశాను, తప్పు చేశానయ్యా, నన్ను క్షమించండి తండ్రి. నా కుటుంబం సరే అవ్వాలంటే మొదట నేనే తప్పు చేస్తుంటాను, నా వాళ్ళు ఎవరు తప్పు చేశారు, వాళ్ళ తరపు నేను క్షమాపణ అడుగుతున్నా, క్షమించండి తండ్రి, క్షమించయ్యా అని పశ్చాత్తాపంతో క్షమాపణ అడగండి. ఫస్ట్ క్షమాపణ అడగండి, క్షమాపణ అడగండి. ఒకవేళ మీరు చేసిన తప్పు మీకు గుర్తొస్తే ఆ తప్పు తండ్రి పాదాల దగ్గర ఒప్పుకోండి, కన్నీటితో ఒప్పుకోండి. ఖచ్చితంగా మీకు జవాబు తప్పకుండా వచ్చింది. అలా పశ్చాత్తాపపడి చేసిన తప్పు ఒప్పుకుంటే తండ్రికి ఎంత ఇష్టమో, తండ్రి మాట విని వెంటనే మన తప్పు మనం గ్రహించుకొని తండ్రి పాదాల దగ్గర ఒప్పుకుంటే. కానీ మనం అలా చేయట్లేదు. ప్రార్థన ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు, కానీ ఎలా ప్రార్థన చేయాలి, ఎలా ఒప్పుకోవాలి, ఎలా సరి చేసుకోవాలో మనం గ్రహించుకోలేని పరిస్థితిలో ఉన్నాము. అందుకేనేమో తండ్రి మన మీద జాలిపడి మన హృదయాలు వేరే వాటి మీద తిప్పుతున్నాం. అలా వద్దు, అలా తిప్పారు కాబట్టి మీ మనకి సమస్యలు. చెయ్యొద్దన్న పని చేస్తున్నాం కాబట్టి తండ్రి చేయొద్దు చెయ్యొద్దు అని ఏదైతే చెప్పాడో అది ఆ అది మాట వినకపోతేనే కదా ఆజ్ఞ అతిక్రమమే పాపం. పెద్ద పెద్ద తప్పులు చేయకపోవచ్చు, ఆజ్ఞ అతిక్రమమే. ఏ ఏ పనైతే చెయ్యొద్దు అన్నాడు ఆ తప్పు చేసాము అంటే కుటుంబంలో డిస్టర్బెన్స్ వచ్చింది కంపల్సరీ. ఫస్ట్ పశ్చాత్తాపపడాలి, తప్పు ఒప్పుకోవాలి ఒప్పుకోవాలి. ఈ నెలలోనైనా సరే పశ్చాత్తాపపడి దేవుడి పాదాల దగ్గర చేసిన ప్రతి తప్పు కూడా ప్రతిరోజు మొదట తప్పు ఒప్పుకోండి, పశ్చాత్తాపపడండి, కన్నీరు కార్చండి. మూడు గంటలకు లేచి పాపక్షమాపణ పాపక్షమాపణ చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం, పశ్చాత్తాపపడండి. ఖచ్చితంగా తండ్రి మన ప్రార్థన వింటాడు, ప్రార్థనకి జవాబు పంపిస్తాడు. కుటుంబంలో సమస్యలు తండ్రి మనం చేసిన తప్పులు క్షమించాడు అంటే ఇక మన కుటుంబంలో ఉన్న శాపం పోయినట్టే, మనకున్న అక్కరతలు తీరిపోయినట్టే. అప్పులు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి పోతాయి. ఇక పశ్చాత్తాపపడండి, పాప క్షమాపణ పొందండి, పశ్చాత్తాపపడాలి. మీ మనసులు లోకం వైపు కాదు, దేవుడి వైపు త్రిప్పుకోండి. దేవుడి వైపు తిప్పి ఒకానొక సమయంలో ఆ కాలంలో ఇశ్రాయేలు చేసిన ఆ తప్పునే మళ్ళీ మనం చేస్తున్నామా, మన బిడ్డలు చేస్తున్నారా గమనించుకోండి. దేవుడిని విడిచిపెట్టి దేవుని తట్టు మన హృదయాలు తిప్పకుండా వేరే వాటి వైపు, లోకం వైపు మన హృదయాలు పోయాయంటే దేవునికి తండ్రి తోడు మనకు ఉండదు. తండ్రి చెప్పాడు, రాపించి పెట్టాడు, మనకు తెలుసు, అయినా కూడా మనం గ్రహించుకోలేం. సమస్య తీసేయమని చేస్తున్నాం కానీ ఆ సమస్య రావడానికి కారణం నేనేనయ్యా అని ఒప్పుకోవు. అందుకే కొన్ని సంవత్సరాలైనా అదే సమస్య ఇంట్లో ఉంటానే ఉంటుంది. మొదట పశ్చాత్తాపపడండి. మీ భర్త తప్పుదారిలో నడుస్తుంటే మీరు పశ్చాత్తాపడండి, మీరు క్షమాపణ అడగండి, తండ్రిని క్షమాపణ అడగండి. దేవుడి పాదాలు పట్టుకొని బిడ్డల దారి తప్పిపోతుంటే అయ్యా నా మాట వినరయ్యా, క్షమించండి అయ్యా, మీరు క్షమిస్తేనే కానీ మీ పాదాలు నేను విడిచిపెట్టనయ్యా అని పశ్చాత్తాపపడండి. ఖచ్చితంగా తండ్రి జవాబు ఇవ్వకపోతే అప్పుడు అడగండి. కాబట్టి ప్రైజ్ the lord.